మెదక్ జిల్లా రామాయంపేట రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్ విధానం ద్వారా నేరుగా రైతులకు వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలచే అవగాహన కల్పించడంలో భాగంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ రైతు నేస్తం కార్యక్రమం పేరుపైన ప్రతి మంగళవారం రైతు వేదికల్లో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తోంది. అందులో భాగంగా ఈరోజు వానాకాలంలో వివిధ పంటల సాగు విధానం, చీడపీడల నివారణ కార్యక్రమానికి సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీమతి వసంత సుగుణ, మండల వ్యవసాయ అధికారులు రాజనారాయణ హరిప్రసాద్, టెక్నికల్ వ్యవసాయ అధికారి సతీష్, రామాయంపేట వ్యవసాయ డివిజన్కి చెందిన రైతులు, వ్యవసాయ విస్తరణాధికారులు పాల్గొనడం జరిగింది. అనంతరం రైతులకు ఈ వానాకాలంలో ప్రభుత్వం ద్వారా అందించే వివిధ పథకాల గూర్చి రైతులకు అవగాహన కల్పించడం జరిగింది.
అందరికీ నమస్కారం. రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా ఈరోజు వర్షాకాలంలో వేయదగినటువంటి పంటలు, దాంట్లో పంట యాజమాన్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి యూనివర్సిటీ శాస్త్రవేత్తల చేత అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో భాగంగానే రైతు నేస్తంతో పాటుగా ఇప్పుడు వర్షాకాలం సీజన్కి గాను రైతు భరోసా ఇచ్చే అంశంపై నేరుగా క్షేత్రస్థాయిలో రైతుల యొక్క అభిప్రాయం ఎంతవరకు విస్తీర్ణం ఉన్న రైతులకు ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి అనే అంశాలని కేవలం రాష్ట్ర స్థాయిలో డిసైడ్ చేయకుండా క్షేత్రస్థాయిలో రైతుల అభిప్రాయం తెలుసుకోవడంలో భాగంగా ఈరోజు గౌరవ వ్యవసాయ శాఖ మాత్యులు, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ అందరూ కూడా నేరుగా రైతులతో మాట్లాడడం జరిగింది. రామాయంపేట నుండి కూడా రైతులతో మాట్లాడించడం జరిగింది.